ప్రొపెసర్ జయశంకర్ ను మరిచిన కవి గోరటి వెంకన్న. ఇదేమి తెలంగాణ తేజం ఆల్బమ్? తెలంగాణ ఉద్యమకారుడు, ప్రజావైద్యుడు కొణతం కృష్ణ మండిపాటు. తెలంగాణ తేజం ఆల్బమ్ విడుదలైన గోరటి వెంకన్న రచన తెలంగాణ పాటలో తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ను ప్రస్తావించకపోవడం పట్ల వరంగల్ జిల్లా ఉద్యమనేత కొణతం కృష్ణ మండిపడ్డారు. తెలంగాణ మలిదశ ఉద్యమంగా మలిచి ఉద్యమ కెరటంగా తెలంగాణ ప్రజలను ఉవ్వెత్తున తీసుకువచ్చి ప్రొఫెసర్ జయశంకర్ను ఆ పాటలో ప్రస్తావించకపోవడం సిగ్గుచేటన్నారు. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని వంచించావన్నారు. తెలంగాణ ప్రజల గౌరవాన్ని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు తాకట్టు పెట్టావన్నారు. ఇప్పటికైనా పునరాలోచించి పాటలో ప్రొఫెసర్ జయశంకర్ పేరును చేర్చాలని డిమాండ్ చేశారు.
నా పేరు కొణతం కృష్ణ, నేను ప్రజా వైద్యుణ్ణి, వరంగల్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఈ మధ్యలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న తెలంగాణ తేజాలు అనేది గోరటి వెంకన్న గారు, ప్రముఖ వాగ్గేయకారుడు, రచయిత, సింగరు, ఎమ్మెల్సీ గారు కూడా. అతను తన సాహిత్యంలో ఒక పాట రచించాడు. ఆ పాటలో తెలంగాణ తేజాలు అనే వాళ్ళను అందరినీ పరిచయం చేశాడు అని అసలైన వ్యక్తిని పరిచయం చేయలేకపోయాడు. అసలైన వ్యక్తి ఎవరే అంటే మూడు తరాల ఉద్యమాలు చూసిన వాడు. ఉద్యమాలే కాదు, తెలంగాణ జాతిపితగా మొన్నటికి మొన్న నేటి సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అతనికి తెలంగాణ జాతిపిత అని చెప్పేసి సంబోధించిన సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీడియాలో కానీ మీడియాలో కానీ అన్న వాక్కులను బేస్ చేసుకుని నేను మాట్లాడే మాట ఏంటంటే, ఆ పాట మళ్ళీ వినండి, మీరు రాసిన సాహిత్యంతో కూడుకుని వచ్చిన వైరల్ అవుతున్న తెలంగాణ తేజాలు అనే దాంట్లో ప్రొఫెసర్ జయశంకర్ సారు పేరు కానీ ఊరు కానీ మాట కానీ ముచ్చట కానీ లేకుండా మీ సాహిత్యంలో ఆ వీడియో రిలీజ్ అయింది. దయచేసి గోరటి వెంకన్న గారు, మీరు చాలా మంచి వ్యక్తులు, సాహిత్యం మీద మీకు పట్టుంది, తెలంగాణ మీద పట్టున్నది, తెలంగాణ బిడ్డ మీరు. అది మీరు చేసిన ఆ సాహిత్యంలో చేసిన తప్పును నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు తప్పుగా భావించండి అని చెప్పేసి క్షమాపణ వేడుకుంటారా, లేదా మీరు ఏం చేస్తారు, సాహిత్యంలో పొందుపరుచుకుంటారా మళ్ళీ? దయచేసి అది మీకే, మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాను ఉద్యమకారుడిగా. అలా చాలా ఉన్నాయండి. కొత్తపల్లి జయశంకర్ సార్ గురించి ఎందుకు రాయలేకపోయారు? ఏమైనా రాజకీయ ఒత్తులతోని మీరు ఆ సాహిత్యం చేశారా, లేదా మీ పర్సనల్గా కొత్తపల్లి జయశంకర్ సార్కు మీకు ఏమైనా పడదా? ఇది నేటి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మిమ్మల్ని విమర్ విమర్శ విమర్శిస్తున్నారు. తెలంగాణ ఉద్యమకారుడుగా నేను ప్రత్యేకించి మీకు చెప్పేది ఏంటంటే, అలాంటి తప్పులు చేయకండి. మీరు చివర్లో పాట చివర్లో కథానాయకుడు, తెలంగాణ కథానాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి చంద్రశేఖర్ గారు అన్నారు. మరి చంద్రశేఖర్ గారు కథానాయకుడు అయినప్పుడు కథానాయకుడు నడిపించే డైరెక్టర్ ఉంటారు సినిమాటిక్గా చెప్పాలనుకుంటే. మరి ఆ డైరెక్టర్ కొత్తపల్లి జయశంకర్ సారే కదా.
మరి అతని పేరును మీరు ఉచ్చరి ఉచ్చరించకుండా సాహిత్యంలో చెప్పకుండా ఒక ఆల్బమ్ రిలీజ్ చేస్తే నాలుగు కోట్ల హృదయాలు ఎలా ఉంటాయో ఆన్లో మీరు తెలంగాణ హృదయంతో కనుక రాస్తే మాత్రం కొత్తపల్లి జయశంకర్ సారు పేరు తప్పనిసరి రాసేవాళ్ళు మీరు. కానీ ఇది విస్మరించడానికి కారణాలు మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. కానీ విజ్ఞత కాదు ఇది, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా, ఎందుకు రాయలేదు? జయశంకర్ సారు తెలంగాణ వాది కాదా?